హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చికెన్ కర్రీ చేసే విధానం ఎలాగో చూసుకుందాము. ఇంకా మన ఛానల్ని Subscribe చేసుకోకపోతే ఎవరైనా Subscribe చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా చికెన్ అయితే ఈ విధంగా కడిగి పెట్టేసుకోవాలి. కర్రీకి ఫ్రైకి నేను ఈ విధంగా చికెన్ పీసెస్ సపరేట్ సపరేట్ చేసేసాను. ముందుగా మనమైతే టమాటాలని తీసుకున్నాం. తర్వాత వచ్చేసి 4 పచ్చిమిర్చి తీసుకున్నాం. తర్వాత 3 ఉల్లిపాయలను అయితే మనం తీసుకున్నాము. వాటిని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవడం జరుగుతుంది. పెద్దగా కట్ చేసుకుంటే అవి తొందరగా ఉడకవు కాబట్టి నేను ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను పీసెస్. అవి కొంచెం బాగా ఉడకడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అన్నీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ముందుగా అయితే పొయ్యి మీద బాండి పెట్టాను. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అన్నీ కూడా మనం పక్కకు తీసుకుందాము. తీసుకొని ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నాను నేను ఇప్పుడు ఇక్కడ. ఉల్లిపాయ వేసుకోవడం అయితే జరిగింది. తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. దాన్ని బాగా డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. తగినంత కరివేపాకు, దాన్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని చిటికెడంత పసుపు అయితే నేను వేసుకున్నాను ఇక్కడ. వేసుకొని దాన్ని కూడా డీప్ ఫ్రై చేసుకుందాము. బాగా డీప్ ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ బాగా. కొత్తిమీర కూడా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవడం అయితే జరిగింది నేను ఇక్కడ. దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. వేగనివ్వడం వల్ల అది బాగా స్మెల్ వస్తుంది, బాగుంటుంది. కర్రీకి కూడా మంచిగా కలర్ఫుల్గా కనపడుతూ ఉంటుంది పైన వేగుతూ. ఇప్పుడైతే నేను అల్లంనైతే పేస్ట్ చేసుకున్నాను. దాన్ని నేను ఇక్కడ తగినంత అయితే నేను తీసుకున్నాను. అల్లం పేస్ట్ తగినంత తీసుకున్నాను. మీకు కూడా మీ కర్రీని బట్టి మీరు తీసుకోవచ్చు. నేనైతే దీన్ని ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేయడం జరిగింది.
అది బాగా వేగనివ్వాలి, మంచిగా స్మెల్ వస్తూ ఉండాలి. వేగుతున్నప్పుడు మనకి స్మెల్ తెలుస్తుంది. చూస్తూనే ఇక్కడ మంచిగా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉప్పు కూడా మనం టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా అయితే నేను కొంచెం వేసుకున్నాను. బాగా అది కూడా కరిగేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాం మనం. కడిగి పెట్టిన చికెన్ అయితే నేను వేసుకుంటున్నాను. బాగా కడిగి పెట్టుకొని ఉప్పు వేసుకొని నేను కడిగి పెట్టుకున్న చికెన్ అయితే మాత్రం నేను దీంట్లో వేసుకున్నానండి. వేసుకున్నాము. దాన్ని ఇప్పుడు బాగా ఇది తరిగి పెట్టుకున్న దాంట్లో వేగినవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చికెన్కి పట్టే వరకు కూడా మనం తిప్పుకోవాలి. చికెన్కి బాగా పట్టాలి అవన్నీ కూడా, అవి బాగా ఎగుతూ ఉండాలి. ముందు డీప్ ఫ్రై బాగా అవ్వాలండి. అయిన తర్వాత మనం కొంచెం సేపు అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. చికెన్ ముక్క కొంచెం మెత్తగా ఉన్నదా కొంచెం ఏంటంటే గట్టి పడుతుంది. ఈ లోపల అయితే కొంచెం డీప్ ఫ్రై చేసుకుందాము. ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాలని కూడా నేను వేసుకున్నాము. ఇక్కడ తగినన్ని టమాటాలు అయితే నేను వేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎక్కువ వేసుకున్నా కూడా అదనేది టమాటాలో ఉన్న పులుపంతా కూడా కర్రీలో వచ్చేసిద్ది. కాబట్టి నేను అట్లా కాకుండా దానికి
నేను ఫ్రైకి కర్రీకి రెండింటికి కట్ చేసి
నేను ఫ్రైకి కర్రీకి రెండింటికి కట్ చేసుకోవడం అయితే జరిగింది, చిన్న చిన్న పీసెస్. అందుకోసం నేను దాంట్లో కొంచెం తీసుకొని నేను కర్రీకి సరిపడా అంత అయితే నేను వేసాను. ఇక్కడ కర్రీ కూడా మంచిగా కలర్ఫుల్గా కనపడుతుంది చూడండి, ఎంత మంచిగా ఉందో. వేగిన తర్వాత ఇంకా బాగుంది.
చూడండి మీరు
ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే మనం దాన్ని వేగనిద్దాము బాగా.
ఇలా ముక్క ఉడకగానే మంచి టేస్ట్ అయితే
ఇలా ముక్క ఉడకగానే మంచి టేస్ట్ అయితే మనకి రావడం జరుగుతుంది. 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి ఇది. ఇప్పుడైతే ప్లేట్ తీసేసి చూద్దాము ముక్క ఉడికిందో లేదో దాన్ని కలబెట్టుకుందాము. ఒకవేళ ఉడకకపోతే మాత్రం మనం దాన్ని ఒక 5 నిమిషాలు ఉడికించే ప్రయత్నం అయితే మళ్ళీ మనం చేద్దాము. ముక్క అయితే బాగా ఉడికేలా చూసుకోవాలి.
వాటర్ని అయితే ఇక్కడ కర్రీకి సరిపడా నేనైతే తీసుకుంటున్నాను. ఎందుకంటే గ్రేవీ కావాలి కాబట్టి నేను ఇన్ని వాటర్ నేను ముక్క మునిగేంత వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. లేదు మీకు కర్రీకి సరిపడా అంతే గుత్తగా కావాలనుకుంటే మాత్రం మీకు తగినన్న వాటర్ అయితే మీరు తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే వాటర్ నేను కర్రీకి సరిపడంత గ్రేవీ కావాలి కాబట్టి నాకు నేను అన్ని నీళ్ళు తీసుకున్నాను వాటరు. దాంట్లో ఇంకా మనం ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా వేసుకుందాము. తగినంత ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే దాన్ని కలబెట్టాలి. ఆ మసాలా బాగా పట్టేంత వరకు కూడా దాన్ని కలబెడుతూ ఉండాలి. ఆ మసాలానే టేస్ట్ దానికి పడతా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందాకలైతే కొంచెం టేస్ట్ కోసం మనం ఉప్పు వేసాము. ఇప్పుడు కర్రీకి సరిపడంత ఉప్పు కూడా మనం సాల్ట్ కూడా వేసుకోవడం అయితే మనం జరుగుతుంది. ఇక్కడ చికెన్ కర్రీ చేయడం తెలియని వాళ్ళకి ఎలా చేయాలా ఎలా చేయాలా అని చెప్పేసి చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ చికెన్ కర్రీ చేయడం చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ చూపించాను కదా, అలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఏ భయం లేకుండా. తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి కంపల్సరీగా చాలా సింపుల్గా చేస్తారు. చూడండి, చూసి నేర్చుకోండి. మీరు కూడా మా ఛానల్ని Subscribe చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడండి మాయి. ఈ లోపల అయితే మనం దాని మీద మూత పెట్టేసుకుందాము. ఇంకొక 5 నుంచి 10 నిమిషాల వరకు కూడా ఉడకనిద్దాము. బాగా ఉడకనిచ్చుకుందాము. దాన్ని ఉడకనిచ్చుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలి, మరీ ఎక్కువ మంట కూడా పెట్టకూడదు. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. 2 మినిట్స్లో అయితే ఉడకడం జరుగుతుంది, మొత్తం అయిపోవడం కూడా జరుగుతుంది. ఇక నేను చికెన్ మసాలా అయితే నేను తీసుకున్నాను. నేను డైరెక్ట్గా వేస్తే మీకు కనిపించదు కాబట్టి నేను గరిటె మీద దానికి సరిపడంత కర్రీకి సరిపడంత నేను తీసుకున్నాను. బాగా నేను ఆ మసాలాని ముక్కలకి బాగా కలబెట్టాను. బాగా మసాలా పట్టేంత వరకు కూడా నేను కలబెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి, బాగా అసలు దానికి అది బాగా ఉడుకుతుంటే ఆ స్మెల్ అనేది మనకి తెలుస్తుంది, మంచిగా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే మనం చాలా అసలు కర్రీ అయిపోయిందని అంత ఫీలింగ్ వచ్చేస్తుంది. అసలు చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కర్రీ. చూడండి, నేను దానికి సరిపడా అయితే నేను చిన్న చిన్న పీసెస్గా అయితే నేను కొత్తిమీర తరుక్కోవడం అయితే నేను జరుగుతుంది. ఇక్కడ ఫైనల్ టచ్, అది ఫైనల్ టచ్ చాలా కలర్ఫుల్గా కనపడడం కోసం నేను కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. నేను ఇక్కడ మళ్ళీ తర్వాత తగినంత కారం కూడా నేను ఇక్కడ తీసుకున్నాను. కర్రీకి తగినంత కారం కూడా నేను ఇక్కడ తీసుకున్నాను. తీసుకొని దాన్ని కూడా మంచిగా కర్రీకి తినే వాళ్ళైతే ఏంటంటే ఎక్కువ వేసుకోవచ్చు మీకు. లేదు మేము అంత తినమంటే దానికి మీరు తగ్గించుకోండి కారం క్వాంటిటీ. తర్వాత నేను ముక్కకి పట్టేంత వరకు కూడా నేను ఆ కారాన్ని పట్టించాను, అటు ఇటు కల తిప్పుకుంటూ ఉన్నాను. చాలా బాగుంది కర్రీ కూడా. ఆ కారం వేసిన తర్వాత ఇంకా కర్రీ అనేది బాగా మంచిగా గుత్తంగా గ్రేవీ కూడా మంచిగా కనపడుతుంది. చూస్తే ఇప్పుడే నోరూరిపోతుంది. కర్రీ కూడా అయిపోయింది, త్వరగా తినేయాలన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. చాలా అయితే బాగుంది కర్రీ. నేను అసలు చేసింది నేనైనా అనే అంతలా కర్రీ బాగా రెడీ అయింది. ఈ లోపల ఒక 5 నిమిషాలు మళ్ళీ మనం మగ్గ పెట్టుకుందాం. ఇక్కడ మగ్గ పెట్టుకున్నాము. ఇక్కడ బాగా అయిపోయింది కర్రీ, ఆల్మోస్ట్ అయిపోయింది. ఫైనల్ టచ్ అయితే ఇక్కడ మనం ఏం చేద్దామంటే కర్రీ అయితే ఉడకడం కూడా అయిపోయింది. ఈ లోపల పక్కన రైస్ కూడా పెట్టాము. రైస్ కూడా ఉడకడం కూడా అయిపోయింది. ఈ లోపల కర్రీ కూడా మంచిగా ఉడకడం అయిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా మనం వేసేసాము. వేసుకున్న తర్వాత ఇంకా మంచిగా బ్రైట్గా కలర్ఫుల్గా కనపడుతుంది. అసలు కర్రీ అయితే మొత్తం ఆల్మోస్ట్ ఉడకడం కూడా అయిపోయింది. చేసింది నేనేనా అనేంతలాగా కర్రీ రెడీ చేసుకోవడం అయితే నేను జరిగింది. ఇక్కడ కర్రీ రాని వాళ్ళు అసలు ఎలా చేయాలా అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. ఈ వీడియోని చూసి మీరు కర్రీ సింపుల్గా నేర్చేసుకోవచ్చండి. మా వీడియోని Subscribe చేసి చూడండి. మరిన్ని కర్రీస్ మీరు నేర్చుకోండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి.